సత్యమైతే రవితో ఇలా అంటూ ఉంటాడు, నీకు పెళ్లి చూపులు మీ అమ్మ చూసిందిరా, మీ అమ్మ చాలా రోజులకి ఒక మంచి పని చేసిందిరా చెప్పకుండా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రవి అయితే ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు, నాకు పెళ్లి చూపులేంటి, అయినా నేను ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసా నాది అని చెప్పి అంటూ ఉంటాడు. రే నువ్వు ఎక్కువ మాట్లాడుకు, ఇప్పుడు నువ్వు పెళ్లి కొడుకులా పెళ్లి ఏజ్లో ఉన్నావు, అలాంటిది ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసు అంటావేంటి, నీకు పెళ్లి జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రవి అయితే అది కాదు నాన్న, ఒకసారి నేను చెప్పేది వినండి, నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక నువ్వేం మాట్లాడుకు, సైలెంట్గా ఉండు అని చెప్పి అంటాడు. అది కాదు నాన్న, నేను ఒక రెస్టారెంట్ పెట్టుకోవాలి, అంతవరకు నేను ఏ పెళ్ళి చేసుకోను నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ప్రభావతి వచ్చి రే ఆ అమ్మాయి గల వాళ్ళ ఆ అమ్మాయి తరపున వాళ్ళు అస్సలు ఏం ఆస్తి లేని వాళ్ళురా, మీ నాన్న చెప్పాడు కదా వాళ్ళు టక్కనే ఒప్పుకుంటారు చూడు, మనలాంటి ఇంటికి కోడలుగా రావాలంటే ఏదో అదృష్టం చేసుకుంటేనే వస్తారు అని చెప్పి ప్రభావతి అంటుంది. అది విని సత్యమైతే నీకు ఎంతసేపు ఆస్తి డబ్బు తప్ప ఇంకా రెండో ధ్యాసే ఉండదా ప్రభావతి, మనుషుల మీద ఏమాత్రం నమ్మకం ఉండదా నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఆ మనుషులు బ్రతకాలంటే ఆ డబ్బు ఉండాల్సిందే కదండి, నేను డబ్బునే నమ్ముతానని చెప్పి ప్రభావతి అంటుంది. ఇక సత్యమైతే నేను మనుషులపైనే నమ్మకం పెడతానని చెప్పి అంటాడు. అలా రవికి పెళ్లి సంబంధం తెస్తారు. Please subscribe.